కోరికపై మరియు మా రాష్ట్రాల కోరికపై ఈ నెల అంటే డిసెంబర్ 14వ తేదీ వరకు సదరు సర్వేను సమగ్రంగా నిర్వహించేదానికి పొడిగించడం జరిగింది. ఆ ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి, మన రాష్ట్రం నుంచి మన అసిస్టెంట్ల వద్దకు వెళ్ళి మీరు నమోదు చేసుకొని ఒకసారి ఆ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు మేము ఆల్రెడీ వాళ్ళకు తెలపడం జరిగింది. మీరు వాళ్ళ దగ్గర తెలిపిన వెంటనే మీ వద్దకు వచ్చి, మీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు వెరిఫై చేసి మీరు బెనిఫిషరీస్ ఎలిజిబులా కాదా అని నిర్దేశించబడి వాళ్ళు సదరు రిపోర్టును జిల్లా అధికారులకు మా ద్వారా, మండల స్థాయి అధికారుల ద్వారా జిల్లా అధికారులకు పంపబడి తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టును చేర్చబడి అక్కడి నుంచి మంజూరైన వెంటనే మీరు ఆ లబ్ధి పొందేదానికి మీరు అర్హులవుతారని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. మన బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజా పరిషత్ తరపున మీ అందరికీ మేము జిల్లా హౌసింగ్ బోర్డు మన హౌసింగ్ బోర్డు తరపున మన మండల బుచ్చిరెడ్డిపాలెం మండల హౌసింగ్ ఏఈ గారి తరపున మా తరపున అందరికీ మీకు తెలియపరుస్తున్నాము. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ఎంపీడీఓ, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా.